హెడ్లైన్స్ చూద్దాం డీప్ ఫైక్ మోసాలకు సేఫ్ వర్డ్ సజనర్ కీలక సూచన ముంతా తుఫాన్ పై డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ సమీక్ష అధికారులకు కీలక ఆదేశాలు బీఆర్ఎస్ కాంగ్రెస్ ను బొంద పెట్టాలి ఈటెలా ఢిల్లీలో మేఘమథనం ఫెయిల్ కోట్ల రూపాయల వర్షాత్పణం సైకిల్ రైడర్స్ లో జోష్ నిప్పిన పోలీస్ కమిషనర్ తుఫాన్ వల్ల దెబ్బతిన్న వరి పంట లబోదిబోమంటున్న రైతన్న మోంత తుఫాన్ ఏపీని వణికిస్తోంది తుఫాను తీరం దాటినప్పటికీ దాని ప్రభావంతో పలు జిల్లాల్లో అత్యంత భారీ వర్షాలు కురుస్తున్నాయి ఈ నేపథ్యంలో రాష్ట్ర డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ తుఫాన్ ప్రభావిత ప్రాంతాల్లోని పరిస్థితిపై అధికారులతో సమీక్ష నిర్వహించారు సహాయక చర్యలు ముమ్మరం చేయాలని ప్రజలకు అండగా నిలవాలని కీలక ఆదేశాలు జారీ చేశారు తుఫాన్ పరిస్థితులపై పవన్ తన కార్యాలయ అధికారుల ద్వారా ఎప్పటికప్పుడు సమాచారం తెలుసుకుంటున్నారు ముఖ్యంగా తుఫాన్ ప్రభావం ఎక్కువగా ఉన్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ కృష్ణ బాపట్ల ప్రకాశం శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు తిరుపతి జిల్లాల కలెక్టర్లతో ఉప ముఖ్యమంత్రి పేసి అధికారులు మాట్లాడారు ఈదురు ఈదురుగా కుండపోత వర్షాల కారణంగా జరిగిన నష్టంపై ఆయన వివరాలు అడిగి తెలుసుకున్నారు అనేక ప్రాంతాల్లో చెట్లు కూలిపోయి విద్యుత్ తీగలపై పడటం స్తంభాలు నేలకొరగటంతో విద్యుత్ సరఫరాకు అంతరాయం ఏర్పడిందని అధికారులు వివరించారు దీనిపై స్పందించిన పవన్ కళ్యాణ్ విద్యుత్ పునరుద్ధరణ పనులను యుద్ధ ప్రతిపాదకను చేపట్టాలని ఆదేశించారు తుఫాన్ బలహీనపడిన భారీ వర్షాలు కొనసాగుతున్నందున ప్రజలను సురక్షిత ప్రాంతాల్లోనే ఉంచాలని సూచించారు పునరావాస కేంద్రాల్లో ఉన్నవారిని ఈ రోజు కూడా అక్కడ ఉంచి వారికి ఆహారం వసతి కల్పించాలని స్పష్టం చేశారు ప్రకాశం జిల్లాలో గుండకమ్మ నెల్లూరు జిల్లాలో పెన్నా నదితో పాటు పలు వాగులు పొంగి ప్రవహిస్తున్నాయని ఆయా ప్రాంతాల్లో ప్రజలను నిరంతరం అప్రమత్తం చేయాలని పవన్ సూచించారు వర్షాలు తగ్గుముఖం పట్టిన వెంటనే పారిశుద్ధ్య కార్యక్రమాలపై దృష్టి సారించాలని ప్రజలకు సురక్షితమైన తాగునీటిని సరఫరా చేసి ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా చూడాలని అధికారులను ఆదేశించారు మోంతా తుఫాన్ దాటికి నెల్లూరు జిల్లా ఆత్మకూరు నియోజకవర్గం వణికిపోయింది ముఖ్యంగా సోమశిల జలాశయానికి పైతట్టు ప్రాంతాల నుండి క్రమంగా వరద నీరు వస్తుండటంతో పెన్నా డెల్టాకు నీరు విడుదల చేశారు దీంతో లోతట్టు ప్రాంత ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడ్డారు తీవ్ర తుఫాన్ ప్రభావం వల్ల నియోజకవర్గంలోని అన్ని మండలాల్లోని లోతట్టు ప్రాంతాల్లో వర్షపు నీరు చేరగా అధికారులు వారిని సురక్షిత ప్రాంతాలకు తరలించారు రాష్ట దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామ్ నారాయణరెడ్డి ఆదేశాల మేరకు అధికారులు అప్రమత్తంగా విధులను నిర్వహించారు మంత్రి అధికారులతో ఎప్పటికప్పుడు సమాచారాన్ని తెలుసుకుంటూ ప్రజలకు ఎలాంటి ఆస్తి నష్టం ప్రాణ నష్టం కలగకుండా చర్యలు చేపట్టాలని ఆదేశాలు జారీ చేశారు దీంతో నియోజకవర్గంలోని ముంపు ప్రాంత వాసులను గుర్తించి పునరావాస కేంద్రాలకు తరలించి అన్ని ఏర్పాట్లు చేశారు ఎగువ ప్రాంతంలో కురిసిన వర్షాల వలన సోమశిల జలాశయానికి యాభై వేల క్యూసెక్ల వరద నీరు వస్తుండటంతో పెన్నా డెల్టాకు నలభై వేల క్యూసెక్ల వరద నీటిని క్రస్టి గేట్ల ద్వారా విడుదల చేశారు దీంతో లోతట్టు ప్రాంతాలైన సంగం మండలం వీర్లగుడిపాడు గ్రామంలోకి నీరు చేరింది దీంతో రాకపోకలు స్తంభించాయి వాగులు వంకలు పొంగి పొరలటంతో రవాణా సౌకర్యం పూర్తిగా స్తంభించింది బరిపాడు మండలం కేతమన్నేరు బొగ్గేరు వాగు ఉధృతంగా ప్రవహించటంతో ఆ గ్రామాలకు రాకపోకలు నిలిచిపోయాయి లోని వంగళ్లు కులుజు వద్ద నీటి ప్రవాహం పెరగటంతో అధికారులు రహదారిని మూసివేశారు అన్నారెడ్డిపాలెం గ్రామం గిరిజన కాలనీలో గిరిజనులను సురక్షిత ప్రాంతాలకు తరలించారు ఏఎస్పేట మండలంలోని తెల్లపాడు వాగు వరద ఉధృతి తీవ్ర రూపం దాల్చడంతో ఆసమకూర్ ఏఎస్పేట మండలాల మధ్య విద్యుత్ కు తీవ్ర అంతరాయం ఏర్పడింది అధికారులు జోరువారులు కూడా అర్ధరాత్రి విద్యుత్ స్తంభాలను పునరుద్ధరించారు అనంతసాగర మండలం ముత్తుకూరు వద్ద వాగు ఉధృతంగా ప్రవహించడంతో ఆత్మకూరు అనంతసాగరం మధ్య రాకపోకలు నిలిచిపోయాయి ఇక సంఘం పెన్నా నది వద్ద ఇస్కతావేందుకు ఏర్పాటు చేసి ఉన్న మూడు బోట్లు వరద ఉధృతికి కొట్టుకు వచ్చి బ్యారేజ్ వద్ద ఆగటంతో ప్రమాదం తప్పింది నియోజకవర్గం మండలాలు గ్రామాల మధ్య రవాణా వ్యవస్థ ఆగిపోయింది ఇలా ఆత్మకూరు నియోజకవర్గం మోంతా తుఫాన్ దాటికి అల్లాడిపోయింది क्या बेटा क्या बालदी

ஐக்கௌன் வச்சு சார்ஜஸ் மாற்றி என்ன హుబ్లహిల్స్ ఉప ఎన్నికలో కాంగ్రెస్ బీఆర్ఎస్ పార్టీలను బొంద పెట్టాలని ఎంపీ ఈటెల రాజేందర్ పిలుపునిచ్చారు దేశం సురక్షితంగానూ సుభిక్షంగాను ఉండాలంటే మోదీ ప్రధానిగా ఉండాలని ఆయన పేర్కొన్నారు కాంగ్రెస్ బీఆర్ఎస్ నాయకులు సోప్రాప్ట్గాలని వాళ్ల మీద ప్రజలకు విశ్వాసం లేదని విమర్శించారు బీజేపీ అభ్యర్థి లంకర దీపక్ రెడ్డిని గెలిపించాలని కోరారు పోలీస్ అమరవీరుల సంస్మరణ దినోత్సవాన్ని పురస్కరించుకుని నిర్వహించిన సైకిల్ ర్యాలీలో వరంగల్ పోలీస్ కమిషనర్ సంప్రీత్ సింగ్ తో పాటు యువత విద్యార్థులు చిన్నారులు వృద్ధులు పోలీసులు ఉత్సాహంగా పాల్గొన్నారు ఈ ర్యాలీలో వరంగల్ పోలీస్ కమిషనర్ తో పాటు గ్రేటర్ వరంగల్ మున్సిపల్ కమిషనర్ తో పాటు చాహాత్ బాజ్పాయి ఎన్డీపీసీఎల్ సీఎండి వరుణ్ రెడ్డి ఈస్ట్ జోన్ డీసీపీ అంకిత్ కుమార్ పాల్గొన్న ఈ ర్యాలీకి అదనపు డీసీపీలు రవి సురేష్ కుమార్ పచ్చజెండా ఊపి ఈ సైకిల్ ర్యాలీని ప్రారంభించారు పోలీస్ కమిషనరేట్ కార్యాలయం నుండి అంబేద్కర్ సెంటర్ అదాలత్ సెంటర్ హన్మకొండ కలెక్టర్ కార్యాలయం నుండి తిరిగి ఇదే మార్గం నుండి నక్కలగుట్ట మీదుగా పోలీస్ కమిషనరేట్ కార్యాలయానికి చేరుకున్నారు ఈ ర్యాలీ వరంగల్ పోలీస్ కమిషనర్ సైక్లింగ్ రైడర్స్ తో కలిసి పోలీస్ అమరవీళ్లకు జోహార్లు నినాదాలు చేస్తూ రైడర్స్ ను ఉత్సాహపరిచారు అనంతరం ఈ సైకిల్ ర్యాలీలో పాల్గొన్న సైకిల్ రైడర్లకు ఈ సందర్భంగా పోలీస్ కమిషనర్ మాట్లాడుతూ ప్రతిరోజు సైక్లింగ్ చేయడం ద్వారా మరింత ఆరోగ్యంగా ఉండటంతో పాటు రోజంతా ఉత్సాహంగా తమ విధుల్లో రాణించవచ్చని ప్రతి ఒక్కరూ సైక్లింగ్ కోసం కొద్ది సమయాన్ని కేటాయించడం ద్వారా ఆరోగ్య సమస్యలు దూరం కావచ్చని అలాగే పోలీస్ అమరవీరులను స్మరిస్తూ నిర్వహించిన ఈ ర్యాలీలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి పోలీస్ అమరవీరుల కుటుంబాలతో పాటు పోలీసుల తరపున ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు మున్సిపల్ కమిషనర్ ఎండి మాట్లాడుతూ నిత్యం సైక్లింగ్ చేయటం మన ఆరోగ్యాన్ని పరిరక్షించుకోవచ్చని సైక్లింగ్ చేయటం రోజువారీ అలవాటుగా మార్చుకోవాలని తెలిపారు ఈ ర్యాలీలో అదనపు డీసీపీలు శ్రీనివాస్ ప్రభాకర్ బాలస్వామి ఏఎస్పీ శుభం ఏసీపీలు జితేందర్ రెడ్డి నరసింహారావు అనంతయ్య నాగయ్య సత్యనారాయణ ఇన్స్పెక్టర్లు ఆర్ఏలు ఏజె పెడల్స్ యాజమాన్యం నీట్ కళాశాల విద్యార్థులతో పాటు ఇతర పోలీస్ సిబ్బంది పాల్గొన్నారు

啊。 కాాలిలా కాలి. కాలి. కా కాలి. আর বুঝো আরো বুঝো ఈ సైకిల్ ర్యాలీకి పార్టిసిపేట్ కావడానికి వచ్చిన పార్టిసిపెంట్స్ మీడియా మిత్రులు అందరికీ కూడా నమస్కారం ఇంతకుముందు చెప్పినట్టుగానే ఇది మనది ఒక వీక్ ప్రతి సంవత్సరం చేస్తూ ఉంటాము అది ఏంటంటే ఎవరైతే మన పోలీస్ డిపార్ట్మెంట్లో మార్టీయర్స్ అయ్యారు వాళ్ళ ప్రాణాలను బలిదానం చేస్తూ ఇది మొత్తం సొ సొసైటీ కోసం ఎల్లప్పుడూ కూడా పని చేస్తూ వాళ్ళ ప్రాణాలను బలిదానం ఇచ్చారు సో వాళ్ళ సక్రి సుప్రీం సెక్రిఫైస్ని రిమెంబర్ చేసుకోవడానికి మళ్ళీ గుర్తించడానికి ఇది ఆ కమెంబరేషన్ వీటిలో భాగంగా ఇది సైకతలను ఈరోజు ఏర్పాటు చేయడం జరిగింది డైలీ డైలీగానే ఆచంట నియోజకవర్గంలో పెనుమంట్ర ఆచంట పోడూరు పెనుగొండ మోంతా తుఫాన్ ప్రభావంతో పలు చోట్ల వరిచేలు నేలకొరికి లబోదిబో అంటున్నారు రైతులు ఇక ఎకరాకు ముప్పై వేల రూపాయల పెట్టుబడులు పెట్టాం పదిహేను నుంచి ఇరవై రోజుల్లో పంటలు చేతికొస్తాయని ఇక చేతికొచ్చే సమయంలో తుఫాన్ ప్రభావంతో వరి చేలు నేలనంటాయంటూ ఆవేదన వ్యక్తం చేస్తున్నారు కౌలు రైతులు పెట్టిన పెట్టుబడులు తిరిగి రాక ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుంది ప్రభుత్వ అధికారులు తమను ఆదుకొని ఇన్సూరెన్స్ వచ్చే విధంగా కృషి చేయాలని రైతులు కోరుతున్నారు నేను వేలాది రూపాయలు ఖర్చు పెట్టి చేసి ఉన్నాము అయితే ఈ తుఫాను వల్ల మరి పంట నష్టం నేల ఎలా పంట నష్టం కలిగి ఉన్నది తక్షణమే మరి తుఫాను వల్ల ఈ పంట నష్టానికి వేలాది రూపాయలు ఖర్చు పెట్టి చేసినప్పటికీ మాకు ఇలాగా రైతులకి చాలా ఇబ్బందికరమైనది ఉన్నదిగా ప్రభుత్వం వారు అందించాలని ఈ పంట నష్టానికి తగిన నష్టపరిహారాన్ని అందించాలని కోరుకుంటున్నామండి నేను ఆలమూరు పెన్నమంట్ర మండలం ఆలమూరి నేను పది ఎకరాలు స్వర్ణ ఇప్పుడు సరిగ్గా ఈ దెబ్బకి మొత్తం నేలంటేసింది చేయలేను నాకు ఎకరానికి ముప్పై వేలు దాకా అయింది ఇప్పుడు ఎంత అంత పంట కోసి ఇంకా పదిహేను రోజులు వచ్చే కోతలకి ఇప్పుడు మాకు ఏం చేయలేదు ఏంటో అర్థం అవుతులేదు గవర్నమెంట్ ద్వారా దాని గురించి మాకు ఏమైనా ఇంటర్నేషనల్ ఇది ఇన్సూరెన్స్ కానీ ఇవి కానీ చూస్తే బాగుంటుంది అనేసి మేము కోరుకుంటున్నాము ఎకరానికి ఎకరానికి ముప్పై వేలు దాకా పెట్టుబడి పెట్టాము ఇప్పుడు మాకు వచ్చేది రూపాయ ఎనిమిది దాకా ఇది అట్లానే ఈ కౌలు కట్టి ఈ కట్టి చాలా దారుణంగా ఉంది మా పరిస్థితి ఇప్పుడు అక్కడ సరిగ్గా చేకూర్చే టైంలో వేసిందండి మాకు అదే తుఫాను ముదే తుఫాన ఇదే ముదే తోఫాన ఇప్పుడు మాకు దాని గురించి గవర్నమెంట్ తరఫున ఏమైనా చూస్తా చూడాలని నేను కోరుకుంటున్నామండి మొక్కలు అండి అది మాది స్వర్ణ చే నాలుగు ఎకరాలు పడిపోయిందండి మొత్తం నేల చేసినండి నెల దాకా కోతకు రాదండి ఇప్పుడు ఈ తెచ్చిన మీద ఉందండి ఆ రూపాయలు పెట్టుబడి కూడా రాదండి నెల కూడా కాలమని డబ్బులు మరి ఇలా జరిగిందండి ఈ తుఫాన్ వల్ల మొత్తం పడిపోయి పడిపోయిందేనండి చేతికి వచ్చి పంట అంతా ఉంది మరి మీరు ప్రభుత్వం ఏదో మాకు చూడాలండి అవి మరి ఏం చేస్తారు మీరు బీఆర్ఎస్ విద్యార్థి విభాగం ఆధ్వర్యంలో కరీంనగర్ పట్టణంలో విద్యార్థులు ఫీజు రియంబర్స్మెంట్ వెంటనే విడుదల చేయాలని కోరుతూ కలెక్టరేట్ ముట్టడి కార్యక్రమాన్ని నిర్వహించారు చౌక్ నుంచి కలెక్టర్ కార్యాలయానికి ర్యాలీగా విద్యార్థులు తరలివచ్చారు పోలీసులు వారిని వెంటనే అరెస్టు చేసి పోలీస్ స్టేషన్కు తరలించారు 아, 너무 좋다. టెక్నాలజీ సహాయంతో విస్తరిస్తున్న మోసాలపై హైదరాబాద్ పోలీస్ కమిషనర్ విసి అప్రమత్తం చేశారు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఉపయోగించి మనకు తెలిసిన వారి ముఖం గొంతును సృష్టించి మోసాలకు పాల్పడుతున్నారని ఇలాంటి వాటి నుంచి రక్షణ పొందేందుకు సేఫ్ వర్డ్ ఒకటే సురక్షితమైన మార్గమని ఆయన సూచించారు మోసం చేసే విధానం ఇదే సైబర్ నేరగాళ్లు మన కుటుంబ సభ్యులు లేదా స్నేహితుల ముఖం గొంతును ఏఐ టెక్నాలజీతో క్లోన్ చేస్తున్నారు ఆ తర్వాత మనకు వీడియో లేదా ఆడియో కాల్ చేసి తాము ఏదో అత్యవసర పరిస్థితుల్లో చిక్కుకున్నామని నమ్మించి డబ్బులు డిమాండ్ చేస్తున్నారు అచ్చం మనకు తెలిసిన వారిలాగే మాట్లాడటంతో చాలా మంది సులభంగా మోసపోతున్నారు ఈ తరహా మోసాలు దేశవ్యాప్తంగా పెరిగిపోతున్నాయని ఈ ఏడాది చివరి నాటికి వీటి వల్ల సుమారు డెబ్బై కోట్ల నష్టం వాటిల్లిందని పైలబ్స్ నివేదిక అంచనా వేసినట్లు సజ్జనర్ పేర్కొన్నారు అసలు సేఫ్ వర్డ్ ఎలా పనిచేస్తుంది ఈ డీప్ ఫేక్ మోసాల బారిన పడకుండా ఉండేందుకు కుటుంబ సభ్యులు సన్నిహితులు ముందుగానే ఒక సేఫ్ వర్డ్ లేదా రహస్య కోడ్ను ఏర్పాటు చేసుకోవాలి ఎప్పుడైనా మీకు తెలిసిన వారి నెంబర్ నుంచి గాని కొత్త నెంబర్ నుంచి గాని కాల్ వచ్చి డబ్బు అడిగితే ముందుగా ఆ సేఫ్ వర్డ్ను చెప్పమని అడగాలి వారు సరైన పదం చెప్పలేకపోతే అది మోసపూరిత కాలని గుర్తించాలి ఎలాంటి పరిస్థితుల్లోనూ వాస్తవాలు నిర్ధారించుకోకుండా డబ్బు పంపవద్దని ఆయన స్పష్టం చేశారు తెలియని నెంబర్ల నుంచి వచ్చే లింక్లను క్లిక్ చేయవద్దని కేవలం రూపం స్వరం చూసి మోసపోవద్దని సజనర్ హెచ్చరించారు ఎవరైనా ఇలాంటి డీ ఫేక్ కాల్స్ చేసి డబ్బులు అడిగితే వెంటనే మోసమని గ్రహించి సైబర్ క్రైమ్ హెల్ప్ లైన్ నెంబర్ వన్ నైన్ త్రీ జీరోకి ఫిర్యాదు చేయాలని ఆయన కోరారు ఢిల్లీలో వాయు కాలుష్య నియంత్రణ కోసం కృత్రిమ వర్షాన్ని కురిపించాలని ఢిల్లీ ప్రభుత్వం చేసిన ప్రయత్నాలు విఫలమయ్యాయి పలు ప్రాంతాల్లో ఢిల్లీ సర్కార్ క్లౌడ్ సీడింగ్ చేపట్టింది విమానాల ద్వారా సిల్వర్ అయోడైడ్ కురిపించింది కానీ క్లౌడ్ సీడింగ్ సత్ఫలితాన్ని ఇవ్వలేదు ఒక్క చుక్క కూడా కురవలేదు దీంతో ఢిల్లీ ప్రభుత్వం చేపట్టిన మేఘ విఫలమైంది మేఘాల్లో తేమ ఎక్కువగా ఉండటం వలన ప్రయత్నాలు విజయవంతం కాలేదు ఇంతకుమించే ముందు హెడ్లైన్స్ మరొకసారి డీప్ ఫైక్ మోసాలకు సేఫ్ వర్డ్ సజనర్ కీలక సూచన ముంతా తుఫాన్ పై డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ సమీక్ష అధికారులకు కీలక ఆదేశాలు బీఆర్ఎస్ కాంగ్రెస్ ను బొంద పెట్టాలి ఈటెలా ఢిల్లీలో మేఘమథనం ఫెయిల్ కోట్ల రూపాయల వర్షార్పణం సైకిల్ రైడర్స్ లో జోష్ నిప్పిన పోలీస్ కమిషనర్ తుఫాన్ వల్ల దెబ్బతిన్న వరి పంట లబోదిబోమంటున్న రైతన్న